టీజీఎస్ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగుల పెన్షన్ చెల్లింపుల విషయంలో ఆదిలాబాద్ జిల్లా, నిర్మల్ జిల్లా, ఆసిఫాబాద్ జిల్లా మరియు మంచిర్యాల జిల్లా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై karimnagar లో మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తాము పీఎఫ్ ఆఫీస్ నుండి డిమాండ్ లెటర్లు అందిన తర్వాత సకాలంలో చాలా మంది కార్మికులు లక్షల రూపాయలు వడ్డీకి తెచ్చి డీడీలు చెల్లించినారన్నారు. డీడీలు చెల్లించి దాదాపుగా 16 నెలల కాలం అయినప్పటికీ ఇంతవరకు హయ్యర్ పెన్షన్ మంజూరు కాలేదని, వడ్డీలు చెల్లించలేక చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. చాలా మంది కార్మికులు హయ్యర్ పెన్షన్ కొరకు కొన్ని నెలల క్రితం దరఖాస్తులు చేసుకున్నప్పటికీ ఇంతవరకు డిమాండ్ నోటీసులు పంపలేదని వివరించారు. ముందుగా డీడీలు తీసి తమ ఆఫీస్కి పంపించిన వారికి హయ్యర్ పెన్షన్ మంజూరు చేయకుండా కొన్ని నెలల వ్యత్యాసంతో డీడీలు పంపిన ఉద్యోగులకు హయ్యర్ పెన్షన్ మంజూరు చేయుచున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సరైన కారణం చూపకుండా చాలా మంది కార్మికులు దరఖాస్తులను రిజెక్ట్ తత్తు చేయుచున్నారని, చాలా మంది కార్మికులు పదవీ విరమణ పొంది దాదాపు 10 ఏళ్లు గడిచినా తమ సమస్యలు పరిష్కారం కాలేదని పేర్కొన్నారు. వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఆఫీసులో పిఎఫ్ కమిషనర్ గారికి కలిసి నోటీస్ ఇచ్చి మా సమస్యలు సాల్వ్ కాని ఎడలో 10 రోజుల లోపల మేము తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రతి ఏసీఎల్ ముందట ధర్నాలు చేసి మా సమస్యలు మేము సాధించుకోవడానికి ఇవాళ కార్యాచరణ రూపొందించి ఇవాళ మేము మెమరాండం ఇవ్వడానికి ఇంతమంది ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, karimnagar, హుజురాబాద్, హుస్నాబాద్ ఇన్ని డిపోలకి వెళ్ళి ఇన్ని కాన్స్టిట్యున్సీలకు వెళ్ళి చాలామంది వచ్చినాం. మా సమస్యలు మాత్రం సాల్వ్ చేయకపోతే మేము వెంటనే కార్యాచరణ రూపొందించి మేము ప్రతి ఏసీఎల్ ముందట ధర్నా చేసి స్తంభింపజేద్దామని మీ పత్రికాముఖంగా మేము తెలియజేస్తాం.
ఈరోజు స్టేట్ వైజ్ పిఎఫ్ కమిషనరేట్లలో టోటల్గా మన తెలంగాణ జిల్లాల్లో ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ హయ్యర్ పెన్షన్కు ఏదైతే ఇబ్బందులు జరుగుతున్నాయో దాని గురించి మెమోరాండం సమర్పించాలనే ఉద్దేశం మీద మా రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఆ విధంగానే మెమోరాండం సమర్పించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రధానమైన మెమోరాండంలోని హయ్యర్ పెన్షన్లో డబ్బులు కట్టిన వారికి త్వరగా హయ్యర్ పెన్షన్ శాంక్షన్ కావాలని, అదే డబ్బులు కట్టకుండా ఇంకా డిమాండ్ నోటీసులు రాని వాళ్ళు కూడా చాలా డిలే అవుతుంది కాబట్టి వారికి కూడా తొందరగా పంపించాలని చెప్పి డిమాండ్ నోటీసులు.